నేడు శ్రీకాకుళం జిల్లా నేతలతో వైఎస్ జగన్ భేటీ కానున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. నేడు శ్రీకాకుళం జిల్లా నేతలతో వైఎస్ జగన్ భేటీ కానున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. చెప్పండి రమేష్.
శోభ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అదేవిధంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా సమావేశం కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. గత ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క సీట్ను కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. మొత్తం ఎంపీ స్థానాలతో పాటు ఎమ్మెల్యే స్థానాలు కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. దీంతో జిల్లా వ్యాప్తంగా పార్టీ నేతల్లోనూ కేడర్లో కూడా కొంత నైరాశ్యం నెలకొంది. పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేసేందుకు కూడా కొంత పార్టీ శ్రేణులు ముందుకు రావడం లేదు. దీంతో స్వయంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి కింది స్థాయి నేతలతో సహా సమావేశం కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి దిశానిర్దేశం చేస్తారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి రోజుల్లో ఇటు రైతు సమస్యలతో పాటు విద్యార్థుల సమస్యలు, కరెంటు ఛార్జీల పెంపుకు నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయబోతుంది. డిసెంబరు 11వ తేదీన ప్రధానంగా రైతులకు ఈ ప్రభుత్వం ఇస్తా ఉన్నటువంటి ఆర్థిక సాయం అందించట్లేదు. అదే సందర్భంలో ఇన్పుట్ సబ్సిడీని కూడా అందించడం లేదు. ఈ అంశాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలని ఇప్పటికే నిర్ణయించారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి పనిచేయాలని జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. అదే సందర్భంలో డిసెంబర్ 27వ తేదీన ఇటు విద్యుత్ ఛార్జీల పెంపు పైన, జనవరి 3వ తేదీన ఫీజు రియంబర్స్మెంట్ పథకాలకు సంబంధించిన అంశాలపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చేయబోతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలను కూడా విజయవంతం చేసేందుకు ఇప్పటి నుంచే జిల్లా నేతలంతా కూడా పనిచేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసే క్రమంలోనే నిన్ననే పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలతో పాటు పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లతో కూడా మా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఇప్పుడు జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేయడం, అదేవిధంగా క్యాడర్ ని తిరిగి ఫీల్డ్ లెవెల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని చేపట్టే దిశగా సమాయత్తమైతే చేస్తూ ఉన్నారు.
Right, thank you Ramesh.